Doctor horticulture YouTube channel చూస్తున్నటువంటి అందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ డి తిరుపాల్, ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. గత మూడు రోజులుగా మొంథా తుఫాను వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా వర్షాలు కురవడం జరిగింది. ఈ అధిక వర్షాల వలన రాష్ట్రంలో వివిధ రకాల ఉద్యాన పంటలైనటువంటి పండ్ల తోటలు, కూరగాయల తోటలు, పూల తోటలు, తోట పంటలు వర్షాలకి నష్టపోవడం రైతులు జరుగుతూ ఉన్నది. కాబట్టి రైతులు వర్షాలకి గురైనటువంటి పంటల్లో నష్టాలు వాటిల్లకుండా కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే మనం ఈ పంట నష్టాన్ని నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఉద్యాన పంటలు అన్నిట్లో కూడా కొన్ని సాధారణంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు నేను ఒకసారి రైతులకి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఇందులో మొదటగా గమనించినట్లయితే పొలంలో చేరినటువంటి అధిక నీటిని ఎప్పటికప్పుడు, అంటే వర్షాలు ఆగిన వెంటనే మనం ఆ నీటిని అన్నింటినీ పొలం నుంచి ప్రత్యేకంగా గాడులు దవ్వి కానీ లేదా కాలువలు తీసి తీసేసి ఆ నీటిని అంతటినీ బయటికి పంపించేయాల్సి ఉంటుంది. అలాగే పడిపోయినటువంటి పండ్ల తోటలు, ముఖ్యంగా నిమ్మ, అరటి లాంటి పంటలు ఏవైనా ఉన్నట్లయితే వాళ్ళు ఆ పడిపోయినటువంటి చెట్లకి కర్రలతో ఊతం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈ కూరగాయల తోటల్లో మనకి వాలిపోయినట్లయితే, చెట్లు గాలికి ఈ అధిక వర్షాలకి కిందికి పడిపోయినట్లయితే ఆ పడిపోయిన చెట్లని మనకు రైతులు నిలబెట్టి వాటికి మట్టి కప్పి ఊతం ఇవ్వాల్సి ఉంటుంది. అందులో పూర్తిగా పాడైనటువంటి చెట్లని తీసివేసుకోవాల్సి ఉంటుంది. మిగతా చెట్లన్నిటి కూడా మనకు మట్టి కప్పి వాటికి కొంచెం ఊతం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వచ్చినటువంటి నీటి అన్నింటినీ బయటికి పంపించవలసి ఉంటుంది. పడిపోయినటువంటి పండ్ల తోటల్లో వాటికి ఊతమివ్వటం, అలాగే ఈ పండ్ల తోటలైనటువంటి నిమ్మ, బత్తాయి, మామిడి లాంటి తోటల్లో వాటి యొక్క మొదలు భాగాన చీడు ఎలాంటి శిలీంధ్ర తెగుళ్ళు సోకకుండా ఒక శాతం బోర్డో పేస్టు లేదా బ్లైటాక్స్ పేస్ట్ని చెట్ల యొక్క మొదలు భాగానికి ఒక అడుగు నుంచి అడుగున్నర ఎత్తు వరకు చుట్టూరు పూసుకోవాల్సి ఉంటుంది. అలాగే వాటి యొక్క చెట్లపైన ఒక శాతం బోర్డో మిశ్రమాన్ని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ శిలీంధ్ర తెగుళ్ళ నుంచి చెట్లను మనం పూర్తిగా రక్షించడానికి వీలవుతుంది. అలాగే ఈ అధిక వర్షాలకు గురైనటువంటి ఈ పండ్ల తోటల్లో నీరంతా బయటికి వదిలేసి ఆరిపోయి పొలమంతా ఆరిపోయిన తర్వాత వాటి యొక్క అంతర్కృషి చేయాల్సి ఉంటుంది. అంతర్కృషి అనగా పండ్ల తోటల్లో చెట్ల మధ్యలో ఉన్నటువంటి ఖాళీ స్పేస్ అంతటి కూడా మనము దున్ని నేలని ఆరనివ్వాల్సి ఉంటుంది. ఇలా ఆరటం వల్ల నేలలో ఉన్నటువంటి తేమ అనేది త్వరగా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే చెట్లలో సూర్యరశ్మి అనేది బాగా చేరి చెట్ల యొక్క ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఈ తద్వారా మనం అంతర్కృషి చేయటం వల్ల ఈ కలుపు యొక్క సమస్య కూడా తగ్గి చెట్లు మళ్ళీ బలపడడానికి వీలవుతుంది. అలాగే కూరగాయల తోటల్లో చెట్లు, లేత కూరగాయల చెట్లలో తోటల్లో చెట్లు చనిపోయినట్లయితే వెంటనే వాటిని తీసివేసి వాటి స్థానంలో కొత్త చెట్లు నాటుకోవాలి. ఆ నాటుకునేటువంటి కూరగాయల తోటలు కానీ లేదా పండ్ల తోటలు కానీ నాటుకునేటప్పుడు వాటి యొక్క మొదలు భాగంలో, పండ్ల తోటలకైతే మొదలు భాగంలో గోతు పా పాది తీసి ఆ పాదిలోనే చెట్టు నాటేటప్పుడు వేపపిండి లాంటి ఎరువుల్ని వేసుకోవాల్సి ఉంటుంది. ఈ వేపపిండి వేసుకోవటం వల్ల ఆ చేదుకి ఎలాంటి శిలీంధ్ర తెగులు సోకకుండా చెట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. అలాగే కూరగాయల పంటల్లో మళ్ళీ కొత్త పంట వేసుకోవాలనుకున్నప్పుడు ఈ తెగుళ్ళ ఈ వర్షాల తర్వాత కొత్త పంట వేసుకోవాలనుకున్నట్లయితే మరి ఎకరాకి రెండు వందల కిలోల వేపపిండి కూడా వేయటం వల్ల తద్వారా ఈ తెగుళ్ళ వ్యాప్తి అనేది లేకుండా తగ్గిపోతుంది. అలాగే ఈ అధిక వర్షాలకు గురైనటువంటి ఈ ఉద్యాన పంటల్లో మొదళ్ళ భాగాన ఎక్కువగా నీళ్లు నిలబడడం వల్ల నారు కుళ్ళు తెగులు కానీ వేరుకుళ్ళు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వేరుకుళ్ళు తెగులు లేదా వివిధ రకాల శిలీంధ్ర జాతి తెగులు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ తెగుళ్ళ నుంచి వెంటనే తప్పించుకోవడానికి రైతులు ఏదైనా శిలీంద్రనాశిని, ఉదాహరణ కాపర్ ఆక్సిక్లోరైడ్, మార్కెట్లో దీన్ని బ్లైటాక్స్ అనే పేరుతో కూడా దొరుకుతూ ఉంటుంది, లేదా ఒక శాతం బోర్డో మిశ్రమం కానీ, లేదా రెడోమిల్ గోల్డ్ అనేటువంటి మందు మార్కెట్లో దొరుకుతుంది. అది మ్యాన్కోజెబ్ ప్లస్ మెటలాక్సిల్ కాంబినేషన్లో ఉంటుంది. అందులో సిస్టమిక్ కాంటాక్ట్ ఫంగిసైడ్ కాంబినేషన్లో ఉంటుంది. కాబట్టి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇరవై లీటర్ల నీటికి నలభై గ్రాముల చొప్పున ఈ రెడోమిల్ గోల్డ్ను కానీ, లేదా ఇరవై లీటర్ల నీటికి అరవై గ్రాముల చొప్పున ఈ బ్లైటాక్స్ అనేటువంటి మందును కానీ, లేదా ఒక శాతం బోర్డు మిశ్రమంని మనం సున్నం మైలుతుత్తం నీళ్ళతో తయారు చేసుకొని కానీ చెట్ల మొదలు భాగంలో మనం పోసుకున్నట్లయితే కూరగాయల తోటలు అయితే చెట్టుకి ఒక గ్లాసు వాటర్ సరిపోతుంది, మొదళ్ళు తడిసే విధంగా పోసుకోవాలి. లేదా పండ్ల తోటలు ఉదాహరణగా చీని, నిమ్మ, తర్వాత బొప్పాయి, అరటి లాంటి పంటలైతే వాటి యొక్క మొదల భాగంలో పది లీటర్ల వరకు, బాగా పెద్ద చెట్లయితే ఇరవై లీటర్ల వరకు మనం పోసుకోవాల్సి ఉంటుంది. ఈ విధానాన్ని డ్రెంచింగ్ అని అంటుంటారు. కాబట్టి చెట్ల యొక్క మొదల భాగంలో ఒక రెండుసార్లు వారం రోజుల వ్యవధిలో రెండు దఫాలుగా ఈ చెప్పినటువంటి మందుల్ని కలుపుకొని చెట్ల మొదలకి పోసుకున్నట్లయితే ఆ తెగుల నుంచి రైతులు వెంటనే కోలుకోవచ్చు. అలాగే మనకి పురుగు మందులు ఏవైనా పురుగులు ఏవైనా వచ్చినట్లయితే ఈ వర్షాలకి ఎక్కువగా పురుగులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. వెంటనే మనం రసం పీల్చే పురుగులు గమనించినట్లయితే ఇమిడాక్లోప్రిడ్ అనే మందు కానీ, థయోమిథాక్సమ్ అనే మందు కానీ మనము చెట్లపైన పిచికారీ చేసుకోవచ్చు. అదే మనకి ఈ మందులు అనేటివి వచ్చినటువంటి పురుగులను బట్టి కొట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకు దగ్గరలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలను కానీ, ఉద్యాన అధికారులు కానీ, ఆర్ఎస్కే సిబ్బందిలో ఉన్నటువంటి విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్లు కానీ కలిసి వచ్చేటువంటి పంటల్లో సమస్యలకి సరైన పరిష్కారాన్ని తెలుసుకొని వాటికి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ పంట నుంచి మనం జాగ్రత్త పడి మళ్ళీ పూర్వస్థితికి పంటను తీసుకురావచ్చు. అలాగే ఈ పండ్ల తోటల పైన సూక్ష్మ పోషకాలు యొక్క లోపాన్ని తగ్గించడానికి ఫార్ములా ఫోర్ కానీ లేదా ఐఐహెచ్ఆర్ బెంగళూరు వారు తయారు చేసినటువంటి ఉదాహరణకి నిమ్మకైతే ఆర్కా సిట్రస్ స్పెషలు, అరటికైతే ఆర్కా బనానా స్పెషలు, మామిడికైతే ఆర్కా మ్యాంగో స్పెషలు, ఇలాగా వాళ్ళు ఒక్కొక్క పంటకి ఒక్కొక్క రకమైనటువంటి పోషకాలను వాళ్ళు తయారు చేయడం జరిగింది. అది చాలా తక్కువగా దొరుకుతుంది, కేవలం కేజీ రెండు వందల రూపాయలకు దొరుకుతుంది. కాబట్టి దాన్ని రెండు వందల లీటర్ల నీటికి డ్రమ్ముకు ఒక కేజీ లేదా ఇరవై లీటర్ల నీటికి వంద గ్రాముల చొప్పున కలుపుకొని చెట్లపైన పిచికారి చేసుకున్నట్లయితే మనకి వాటిలో ఉండేటువంటి పోషక లోపాలు తగ్గిపోయి చెట్లు సత్వరం బలపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ చెట్లలో ఉండేటువంటి పడిపోయినటువంటి కొమ్మ భాగాలన్నింటినీ కూడా వెంటనే తీసివేయాలి. అలాగే చెట్లలో ఉండేటువంటి ఈ ఎండిపోయినటువంటి భాగాలు, పడిపోయినటువంటి కొమ్మ భాగాలు, అలాగే ఉదాహరణకి మిరప లాంటి తోటల్లో ఫ్రూట్స్ అన్నీ రాలిపోయి ఉంటాయి, పండ్లన్నీ, ఆ కాయలన్నీ కూడా మిరపకాయలు, అవన్నీ కూడా తొలగించేసి వాటిని వాటి ద్వారా రోగాలు వ్యాప్తి చెందుతూ తొలగించేసి వాటికి వెంటనే మనము ఏదైనా ఫంగిసైడ్తో, ఉదాహరణకి కాపర్ ఆక్సిక్లోరైడ్ని ఇరవై లీటర్ల నీటికి అరవై గ్రాముల చొప్పున కలుపుకొని చెట్టు అంతా తడిసే విధంగా కూడా ఒక స్ప్రే ఇచ్చుకుంటే మంచిది.
అలాగే ఈ అధిక వర్షాలకు గురైనటువంటి పూల తోటల్లో కూడా రైతులు వెంటనే సత్వరం జాగ్రత్తలు తీసుకోవాలి. ఉన్నటువంటి నీటిని అంతటిని కూడా బయటికి పంపించి వేసి మూడు పంతొమ్మిదిలు కానీ పదమూడు సున్నా నలభై ఐదు కానీ బలానికి స్ప్రే చేసుకోవాలి. వాటితో పాటుగా ఫార్ములా ఫోర్ అనే దాన్ని కూడా సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని కూడా స్ప్రే చేసుకున్నట్టయితే చెట్లు బలపడడానికి వీలు ఉంటుంది. అలాగే వారు అధిక వర్షాలు కుళ్ళిపోయినటువంటి పూల భాగాల్ని తొలగించేసి వెంటనే ఏదైనా ఫంగిసైడ్ మనం పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పడిపోయిన చెట్లని వాటికి మట్టి కప్పి వాటికి స్టేకింగ్ అంటుంటారు దీన్ని. దానికి బలానికి ఒక తాళ్ళతో కానీ ఒక తంతెలతో కానీ లేదా ఒక ప్లాస్టిక్ రోపులతో కానీ మనం వాటికి ఊతం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఈ చెప్పినటువంటి జాగ్రత్తలు రైతులు పాటించినట్లయితే ఈ పంటల్ని మనం పూర్వస్థితికి తెచ్చుకోవడానికి వీలుంటుంది. కాబట్టి ఈ రైతులు శాస్త్రవేత్తలతో మరియు ఉద్యాన అధికారులతో వాళ్ళు ఆ టచ్లో ఉండి ఎప్పటికప్పుడు పంటల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ తుఫాను యొక్క నష్టం నుంచి రైతులు మళ్ళీ పూర్వస్థితికి వచ్చి వాళ్ళు యథావిధిగా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కూడా రైతులు గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్లో మనకి పం రైతుల యొక్క మేలు కోరి వారికి వివిధ రకాల శాస్త్రీయమైనటువంటి సలహాలు ఇవ్వటానికి Doctor Horticulture అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని మనం మొదలు పెట్టడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే మీరందరూ వీడియోని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఈ ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ రైతుల కొరకు షేర్ చేస్తారని కోరుకుంటూ నమస్కారం.